అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇది చాలా మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మన కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున అయితే వారికి డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 19 విడతల డబ్బులను పూర్తి చేసి 20 విడత డబ్బులను రైతులకు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి ఈ నేపథ్యంలోనే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయి, ఏంటి, ఎవరికి డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు పడట్లేదు అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. మరి ఇప్పటికే ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఉంది ఒక డబ్బులను అందించేందుకు. కేంద్ర ప్రభుత్వం అయితే మనకు, కేంద్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వాలు మనకు కొద్దిగా లేట్ చేసినా కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే చాలా టైంకు మనకు ఈ యొక్క సాయాన్ని అయితే రైతులకు అందించడం జరుగుతుంది. మరి ఇప్పుడు అదే విషయం అదే ఇక్కడ జరుగుతుందన్నమాట. మరి పీఎం కిసాన్ ఇప్పటికే 19వ విడత డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 20 విడత నిధులను విడుదల చేసేందుకు కూడా మనకు క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి 20 విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు మరొక 2000 రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మరి ఏ రైతులకి ఒక డబ్బులు పడతాయి, ఏంటి, ఎవరికి డబ్బులు పడవు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా అంటే ప్రతి సంవత్సరము కూడా రైతులకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు 19 అంటే సంవత్సరానికి 6,000 రూపాయలనైతే అందిస్తుంది. విడతకు 2,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 6,000 రూపాయలనైతే అందిస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు 19 విడతల డబ్బులను అయితే పూర్తి చేసేయడం జరిగింది. మరి 20 విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు యొక్క సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక 20 విడత కింద 2,000 రూపాయలు రావాలంటే ప్రతి రైతు కూడా ఇలా చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే కొన్ని సూచనలు అయితే చేసింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకు ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, అలాగే మనకు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలని చెప్పి ఇలా కొన్ని ఆప్షన్స్ అయితే తీసుకొచ్చింది మన రైతులందరికీ కూడా. మరి రైతులు కూడా మనకు ఈ విధంగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా చేసుకున్న రైతులు ఉన్నారు, ఇవన్నీ కూడా ఇంకా చేసుకున్నటువంటి రైతులు కూడా ఉన్నారు. ఇంకా ఎవరైతే ముఖ్యంగా పీఎం కిసాన్కి అప్లై చేసుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో వారు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి వెంటనే అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పిస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకునేటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటికే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 19 విడతల డబ్బులు పూర్తయిపోయింది. మరి ఎవరికైనా సరే ఈ 19 విడతల డబ్బులు పడకుండా ఉంటే కూడా వారికి కూడా మనకు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి మీకు ఇక్కడ ఒకవేళ 19వ విడత రాకుండా ఉన్న 20 విడత కలిపి మీకు ఇక్కడ 19వ విడత సాయాన్ని ప్రభుత్వం అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రావాలంటే తప్పకుండా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు మీరు పొందాలి అనుకుంటే మీకు ఇది తప్పనిసరి అనమాట. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం రెండు, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి రైతులకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా చాలా సిద్ధంగా ఉన్నారు. క్లారిటీగా ఉండండి. మీరు మీకు అర్హతను బట్టి మీకు ఇక్కడ పథకం ద్వారా మనకు సాయాన్ని అయితే అందిస్తుంది మనకు కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఎదురు చూస్తున్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి. మరి 19వ విడత అయిపోయింది కాబట్టి 20 విడత డబ్బులను అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. మరి 20 విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి తప్పకుండా ఇలా చేసి మీరు డబ్బులను అయితే తీసుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. కాబట్టి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులను అయితే తీసుకుని ఈ విధంగా మీరు చేసుకోవచ్చు. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ విధంగా చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే మీరు చాలామంది ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను ఎప్పుడు తీసుకోవాలని చెప్పి. మరి ఈ నెలలోనే మనకు పీఎం కిసాన్ 20 విడతతో పాటు ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ, తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సాయాన్ని అయితే అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. మరి దీంతో పాటుగా మనకు రైతులందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్తో పాటు ఇక్కడ మీరు చేయాల్సిన పని మరొకటి ఉంది, రైతు గుర్తింపు కార్డు. నేను చాలా వీడియోల్లో మీకు చెప్తూనే ఉన్నాను ఈ రైతు గుర్తింపు కార్డుకు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేసి. మరి రైతు గుర్తింపు కార్డు కూడా మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలి. రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటేనే మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రైతు గుర్తింపు కార్డుకు చాలామంది అప్లై చేసుకోలేకపోతున్నారు. మీరు ఏపీలో ఉన్న రైతులు అయితే కనుక తప్పకుండా మీరందరూ కూడా
రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను అడిగితే కనుక తెలిసిపోతుంది అనమాట.
మీరు మీ యొక్క 1B xerox, Aadhaar card xerox, bank account xerox ఇవి తీసుకుని నేరుగా మీరు ఏపీలో ఉన్న రైతులైతే రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. అక్కడికి వెళ్తే మీ 1B xerox, Aadhaar card xerox, మనకు ఫోన్ నెంబర్ ఇస్తే కనుక వాళ్ళు అక్కడ మీకు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు. మీకు ఒక 12 అంకెలో 11 అంకెలో ఒక నెంబర్ అయితే ఇస్తారనమాట. ఇదే మీకు ఐడి అనమాట. అంటే ఆధార్ కార్డు మాదిరి ఒక కార్డు మాదిరి ఇస్తారు. ఇదే మీకు రైతు గుర్తింపు కార్డు. మరి కౌలు రైతులకైతే లేదు, భూమి ఉన్నటువంటి రైతులకు మాత్రమే, కౌలు రైతులకైతే అందుబాటులో లేదనమాట. మరి రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కౌలు రైతులకు కూడా మేము సాయం చేస్తామని చెప్పాయి. మరి ఇక్కడ దీంతో పాటుగా మనకు మన తెలంగాణలో ఉన్న రైతులైతే తప్పనిసరిగా తెలంగాణలో ఉన్న రైతులు తప్పనిసరిగా మీరు ఈ యొక్క ఏదైతే మనకు రైతు కార్డుకు మీరు రైతు గుర్తింపు కార్డుకు మీరు కూడా అప్లై చేసుకోవాలి. మొన్న శిక్షణ కూడా జరిగింది హైదరాబాద్లో, ప్రత్యేక శిక్షణ కూడా తీసుకున్నారు మన ఏఓ గారు. మరి నేరుగా మీరు ఏఓ గారిని కలిస్తే మీ యొక్క 1B xerox, Aadhaar card, phone number సహాయంతో మీరు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ 20 విడత డబ్బులు వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం అందించే సాయమే కాదు, రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సాయం రావాలన్నా కూడా మీరు యొక్క కార్డుకు మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క కార్డు ద్వారా మనకి యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకోండి. మరి రైతు గుర్తింపు కార్డు లేకపోతే కనుక రాబోయే రోజుల్లో మనకు ఈ యొక్క పథకాలన్నీ కూడా వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు మీరు రైతు గుర్తింపు కార్డు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క ముందుగా ఈ యొక్క పీఎం కిసాన్కి మీరు అప్లై చేసుకోవాలి. ఎవరైతే పీఎం కిసాన్కి అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు తప్పకుండా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి ఇప్పుడే మీరు అప్లై చేసుకోండి. ఆన్లైన్లో 1B xerox, Aadhaar card xerox, bank account, phone number సహాయంతో మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా వెంటనే అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకున్న తర్వాత మీరు 3 పనులు అయితే చేయాల్సి ఉంటుంది తప్పనిసరిగా. ఈ 3 పనులు చేసుకుంటేనే మీకు నేరుగా అకౌంట్లోకి డబ్బులు అయితే వస్తాయి. అంటే ప్రధాని మోదీ గారు ఎక్కడో ఢిల్లీలో మనకు డబ్బులు విడుదల చేస్తే ఇక్కడ మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు మనకి ఒక డబ్బులు అయితే జమ కావాలి. మరి కాబట్టి ఇక్కడ మనం అన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే మనకు డీబీటీ ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి నేరుగా అకౌంట్లోకి డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అకౌంట్లోకి డబ్బులు రావాలంటే పీఎం కిసాన్కు అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోండి మొదటగా, తర్వాత ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, తర్వాత మీరు రైతు గుర్తింపు కార్డు కూడా కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే కూడా ఆ డబ్బులు కూడా వస్తాయి. ఇక్కడ ప్రభుత్వం అదే చెప్తోంది. గతంలో మీకు పీఎం కిసాన్కి సంబంధించి గత ఏడాది విడుదల చేసిన 17వ విడత కానీ, 18వ విడత కానీ, 19వ విడత కానీ రాకుండా ఉన్నా, అలాగే ఇప్పుడు 20 విడత కలిపి ఆ డబ్బులన్నీ కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని అయితే లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ యొక్క సాయాన్ని అందిస్తూ ఉన్నాయి. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. తప్పకుండా మీరు ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. కాబట్టి ఇప్పటికే మనకు చాలామంది అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారు డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి. మరి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సాయం అయితే అందుతుంది. మరి దీంతో పాటుగా మనకు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా రైతులకు రెండు పథకాలను అయితే అందిస్తూ ఉన్నాయి. రెండు పథకాలు అయితే అందిస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చూసుకుంటే అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అయితే అందిస్తుంది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క సాయం అయితే అందబోతుంది. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి ఒక్కొక్క రైతుకు కూడా ₹7000 అయితే వస్తాయి. ఆంధ్ర